వరంగల్ ప్రెస్ క్లబ్లో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల నాగరాజు జాతీయ జెండాను ఎగురవేశారు.
అనంతరమైన మాట్లాడుతూ క్లబ్ ఆదాయం పెంచుతాం, సభ్యులకు పంచుతాం అనే నినాదాన్ని ఆచరిస్తూ తమ కమిటీ క్లబ్ ఆదాయాన్ని పెంచిందని, క్లబ్ అభివృద్ధి, సభ్యుల సంక్షేమం విషయంలో స్పష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తామని అన్నారు. వ్యక్తుల కోసం కాకుండా గౌరవ సభ్యులందరి కోసం పనిచేస్తామని ప్రకటించారు. ఒకరిద్దరు వ్యక్తులు పని కట్టుకొని క్లబ్ కార్యవర్గంపై నిరాధార ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారని, వాటిని గౌరవ సభ్యులు గమనించాలని కోరారు. సభ్యులకిచ్చిన హామీలను అమలు చేస్తామని ప్రకటించారు. మాజీ అధ్యక్షులు పివి మదన్ మోహన్, గడ్డం కేశవమూర్తులు మాట్లాడుతూ గత సాంప్రదాయాలను ప్రస్తుత క్లబ్ కార్యవర్గం కొనసాగిస్తుందని, క్లబ్ అభివృద్ధికి తమ సహకారం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి బొల్లారం సదయ్య, కోశాధికారి బొల్ల అమర్, ఉపాధ్యక్షులు గోకారపు శ్యామ్ కుమార్, బొడిగె సీను తదితరులు పాల్గొన్నారు.